ఇది అప్పట్లో ఉపయోగించిన బావి అనుకుంటా, నీటి కోసం ఉపయోగించిన బావి అనుకుంటా. ఇది లేదు, పాడైపోయింది. ఇవన్నీ గదులు. సో ఇవన్నీ ధ్వంసం అయిపోయినాయి. ఇవన్నీ ద్వారాలన్నీ ధ్వంసం అయిపోయినాయి. హైట్గా ఉంది. బట్ ఇవి ఎందుకోసం నిర్మించారనేది తెలియదు. సో ఇది పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉంది. ఎవరు కూడా దీన్ని ఉపయోగంలోకి తీసుకురాలేదు. సో కిటికీ ఈ విధంగా ఉండేది, కనిపిస్తుంది కదా, అది అలా ఉన్న కిటికీ ఈ విధంగా అయిపోయినాయి. సో ఇవన్నీ రహస్య గదులు. వీటిలో అప్పట్లో రహస్య గదులు అంటే ఏవో పెట్టి ఉండొచ్చు, చూపిస్తాను మీకు. సో ఈ ద్వారానికి ఇక్కడ గదికి తాళాలు వేసి ఉన్నాయి. సో లోపల ఏముందనేది తెలియదు. పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉంది. చూస్తే మనకి తలస్నానం చేయడానికి ఉపయోగపడే కాయలు వచ్చే చెట్టు ఇది, కుంకుడు చెట్టు అంటారు దాన్ని. సో ఈ విధంగా ఉండిద్ది టాపు. చెక్క కమ్మీలు అంటే అడ్డంగా చెక్కలతో నిర్మించి పైన టాపులు వేశారు. సో మనకి ఇక్కడ కనిపించింది కానీ వేరే చోట కనిపించలేదు. పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉంది. చాలా నాణ్యమైన కలపని ఉపయోగించారు. సో ఇది అది చాలా స్ట్రాంగ్, ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఇది 17వ శతాబ్దంలో అధికారులు ఉపయోగించిన స్థలం. సో అప్పటి నుంచి కలప చెక్కు చెదరకుండా ఉంది, చూడొచ్చు మీరు. సో పెద్ద పెద్ద కిటికీలు ఉపయోగించారు. ఇటువైపు మాత్రం ఉందిలే కానీ అటువైపు మాత్రం ధ్వంసం అయింది.